నమస్కారం అందరికీ. దసరా నవరాత్రులు ప్రారంభమయ్యాయి. మొదటి రోజు అమ్మవారికి నైవేద్యం కోసము ప్రత్యేకంగా మిరియాల పులిహోర చేశాను. సింపుల్గా చాలా రుచిగా తయారయ్యే ఈ పులిహోర రెసిపీని మీతో షేర్ చేసుకోవడానికి వచ్చాను. మరి ఆలస్యం చేయకుండా మొదలు పెట్టేద్దామా? ముందుగా కావలసిన పదార్థాలు: పొడి పొడిగా వండిన అన్నము ఒక 2 కప్పుల వరకు, నూనె ఒక పావు కప్పు వరకు తీసుకోవాలి. ఆవాలు టేబుల్ స్పూను, శనగపప్పు టేబుల్ స్పూను, పల్లీలు మినపప్పు టేబుల్ స్పూను, ఎండుమిర్చి 3 టేబుల్ స్పూన్లు, పచ్చిమిర్చి 4-5, కరివేపాకు రెబ్బలు ఒక 3, పసుపు అర చెంచా, ఉప్పు తగినంత, చింతపండు రసము అరకప్పు వరకు తీసుకోవాలి. ఇంగువ పావు చెంచా, బెల్లం తరుగు టేబుల్ స్పూను. మసాలా కోసము మెంతులు పావు చెంచా, మిరియాలు చెంచా, ధనియాలు టేబుల్ స్పూను, జీలకర్ర టేబుల్ స్పూను, నువ్వులు టేబుల్ స్పూను. ఇప్పుడు తయారీ విధానము. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని దాంట్లో మిరియాలు, మెంతులు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర వీటిని అన్నింటినీ కలిపి వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయినవి మిక్సీ జార్లోకి తీసేసుకొని ఇవి చల్లగా అయ్యాక మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పొడి కొట్టుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని దాంట్లో మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, శనగపప్పు, మినపప్పు, పల్లీలు ఇలా కొద్దిగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఎండుమిరపకాయలను కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు నిలువుగా చీల్చుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపునంతా అన్నంలో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి ఇదంతా. ఇప్పుడు అదే కడాయిలో మనం తీసుకున్న చింతపండు రసాన్ని కూడా వేసేసుకోవాలి. దాంట్లోనే బెల్లం వేసుకోవాలి, పసుపు, రుచికి సరిపడ్డ ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిరియాల పౌడర్ను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి.
ఇది ఇప్పుడు బాగా ఉడికి మనం ముందుగా వేసుకున్న నూనె పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఇది ఇప్పుడు ఉడికిపోయి నూనె అంతా పైకి తేలింది. ఇప్పుడు దీంట్లోనే మనం కాస్త ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకొని ఒక్కసారి కలుపుకొని దింపేసి ఇది అన్నానికి కలిపేసుకుందాం. ముందుగా ఉడికించుకున్న అన్నంలో ఇది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది అన్నానికి అంతా కలిపేసుకుందాం. ఇప్పుడు మన పులిహోర రెడీ అయిపోయిందండి. ఇది నవరాత్రులలో మొదటి రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టే ఈ పులిహోర రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.